Welcome to iNews channel. Kurnool జిల్లా ఆదోని తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి మాజీఎమ్మెల్యే మీనాక్షినాయుడు ఆదేశాల మేరకు టీడీపీ సీనియర్ నాయకులు ఉమాపతి నాయుడు, రాష్ట్ర కురువ కార్పొరేషన్ చైర్మన్ దేవేంద్రప్ప ఆధ్వర్యంలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా సుల్తానాపురం గ్రామంలో ఇంటింటికి తిరుగుతూ విస్తృతంగా కరపత్రాలు పంపిణీ చేసి అనంతరం కూటమి ప్రభుత్వం చేసిన అభివృద్ధి మరియు సంక్షేమంపై ప్రజలకు వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో షేక్ ముంతాజ్, బులుసు కృష్ణమ్మ, రామస్వామి, రంగన్న, శివప్ప, నీలకంఠప్ప, ఎండి సలీం, బసవరాజు, అయ్యన్న, లక్ష్మీనారాయణ, కృష్ణారెడ్డి, అంజు, వీరేందర్, నరసింహులు, శ్రీరాములు, మద్దిలేటి, సాదికా బేగం, వీరేష్, వెంకన్న, వెంకట్రావు, నాగరాజు, తిరుమల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మున్ముందు కూడా మేము సర్పంచ్ ఎలక్షన్స్ వచ్చినా, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్స్ వచ్చినా మీ ప్రభుత్వానికే సపోర్ట్ చేస్తామని ప్రజల సభలో మాకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా మీనాక్షినాయుడు అన్నగారు ఆదోనిలో చేసే ప్రతి కార్యక్రమం కూడా రాష్ట్రం మొత్తం మీద హైలైట్ అవుతుంది. అది ముఖ్యంగా అన్నగారిని మేము దృష్టిలో పెట్టుకొని ఈరోజు అన్నగారి ఆదేశాల మీద మీనాక్షినాయుడు అన్నని అడిగి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా మరొకసారి నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఎంతమంది సంతోషంగా ఉన్నారంటే అంతమంది సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ఈరోజు ఆ రోజు ఏళంగా మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి కానీ, ఇక్కడ ఉన్న స్థానిక శాసనసభ్యులు కానీ, ఎవరు కానీ ఈ చంద్రబాబు వస్తే ఫస్ట్ వాళ్ళు చెప్పేది వర్షాలు రావని ఎంతో ఏళంగా మాట్లాడినారు ఆ రోజు. మీరు చూశారు ఈరోజు పోయిన సంవత్సరం ఎంత వర్షాలు వచ్చి రైతులు పండించారు. కొద్ది రేటు మాత్రం కొద్ది తగ్గింది. తమ చంద్రబాబు సార్ ఢిల్లీకి పోయి పోరాడ మిర్చి రైతుల గురించి పోరాడినారు. ఎందుకంటే ఒక రాష్ట్రం కాదు ఇది, రాష్ట్ర ముఖ్యమంత్రి అతన్ని రైతులు ఇబ్బంది పడ్డారు కాలం లేదు. ఈ రోజు సుఖంగా పత్తి పంట బాగానే ఉన్నాయి. రాబోయే రోజులు కూడా పత్తి పంటకు కూడా రేటు ఎక్కించారు. రైతులు సుఖంగా ఉంటారు. రైతు భరోసా కూడా రేపు ఈ నెల లాస్ట్కు 7,000 రూపాయలు వేస్తున్నాం. అదే ప్రకారం తల్లికి వందనం పథకం కింద ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఆ రోజు అబద్ధం చెప్పి తల్లిదండ్రులకి నేను మామనైతాను, మేనమామ అవుతానని వాళ్ళని ముందు పెట్టి చేయి పట్టుకుని గల్ల పట్టుకుని ఎన్నో సమస్యలు వాళ్ళకి నమ్మించి ఓటేసుకున్నారు. ఈరోజు చంద్రబాబు గారు ఆ రోజు జగన్మోహన్ చేసిన కిరానికి మన అందరికీ వేశారు. ఈరోజు ఎంత సంతోషంగా ఉన్నారు చదువుకున్న పిల్లలు కానీ తల్లులు కానీ. ఎందుకంటే ఒకే ఇంట్లో ఒక మార్క్ ఎక్కువ వస్తే ఎంతో బాధపడతాం మేము. ఒకే ఇంట్లో నలుగురు పిల్లలు ఉన్నారు, ఒక మార్క్ ఎక్కువ వస్తే ఎంతో బాధపడతాం. ఈ రోజు డబ్బులు లేవు ఒకరికి పడ్డామంటే ఆ పిల్లలు ఎంత బాధపడింటారు ఆ రోజు, తల్లులు కూడా ఎంత బాధపడింటారు. ఆ దృష్టి పెట్టుకుని ఈ రోజు చంద్రబాబు సార్ గారు, ఈ రాష్ట్రాన్ని లోకేష్ సార్ గారు ఈ రాష్ట్ర తప్పది ఒకరికి ఒకే ఇంట్లోనే ఒక తల్లికి నలుగురు ఉంటే నలుగురు ఇస్తాం, ఐదు మంది ఐదు మందికి ఇస్తాం, ఎంతమంది ఉంటే అంత ఇస్తాం. ఎందుకంటే అందరూ సుఖ.